V Cardiac multi speciality hospital Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు
తెనాలి పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా జనరిక్ మందులు, ఫార్మా మందులను ఎవరు ఊహించని రీతిలో ప్రజా ఫార్మసీ వారు స్పెషల్ డిస్కౌంట్లతో అందచేస్తున్నారు. కావున తెనాలి పట్టణ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అడ్రస్: గాంధీ చౌక్, నెహ్రూ రోడ్లో గల గుప్తా ఫ్యాన్సీ ఎదురు, తెనాలి.
చౌక డిపో డీలర్స్ ఎక్కడైనా అవకతవకలకు పాల్పడితే వెంటనే ఫోన్ చేసి ఫిర్యాదు ఇవ్వాలని కోరారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. శుక్రవారం తెనాలిలోని పలు రేషన్ దుకాణాలను మంత్రి మనోహర్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రజలు తమ ఫిర్యాదును రేషన్ షాపుల వద్ద ఏర్పాటు చేసిన బోర్డులపై అధికారుల ఫోన్ నంబర్లు ఉంటాయని వెంటనే తెలియజేయాలని ప్రజలను కోరారు. రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను లక్షల యాభై ఆరు వేల మందికి చౌక డిపో డీలర్స్ ద్వారా రేషన్ బియ్యం అందించనున్నట్లు చెప్పారు. తెనాలి రామలింగేశ్వరపేట పాత ఆర్టీసీ డిపో రోడ్డు సమీపంలోని రేషన్ దుకాణాన్ని పరిశీలించారు. అనంతరం బుర్రిపాలెం రోడ్డులోని లక్ష్మీనగర్ కాలనీ వద్ద ఉన్న రేషన్ షాపును పరిశీలించారు. అక్కడ ఉన్న వెయ్యింగ్ మిషన్, ఈ పాస్ యంత్రం చెక్ చేశారు. జూన్ ఒకటో తేదీ నుండి ప్రతి రేషన్ షాపులో ప్రజలకు అన్ని విధాల సౌకర్యాలు ఏర్పాటు చేయాలని, ప్రతి డిపోలో బోర్డు మీద డిపోకు సంబంధించిన అన్ని వివరాలు ఉండాలని, వినియోగదారులు డిపోకు వచ్చిన తర్వాత ప్రతి వ్యక్తికి రెండు నిమిషాల్లో బియ్యం సరుకులు ఇచ్చి పంపించాలని డిపో నిర్వాహకులకు హెచ్చరించారు.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న.
జూన్ ఒకటో తారీఖు నుంచి మరొక్కసారి రేషన్ డెలివరీ ఫేర్ ప్రైస్ షాపుల ద్వారానే జరిగేటట్టు రాష్ట్ర ప్రభుత్వం, మా కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దానికి అనుగుణంగా చాలా సక్రమంగా జరగాలని, పారదర్శకంగా జరగాలని, జవాబుదారం పెంచాలని మేము వ్యవస్థలో టెక్నాలజీని కూడా చాలా లోతుగా అధ్యయనం చేసుకుని ఉపయోగిస్తున్నాం. సో ప్రతి ఫేర్ ప్రైస్ షాప్కి ఒక యాప్ ఇచ్చాం. అదేవిధంగా సరుకులు కూడా మేము గతంలో కన్నా పది శాతం ఎక్కువగా ముందుగానే అందించి ఎవరు ఏ ప్రాంతంలో నివసిస్తున్నా కూడా వాళ్ళు స్థానికంగా ఉన్న ఫేర్ ప్రైస్ షాప్కి, వారికి అందుబాటులో ఉన్న ఫేర్ ప్రైస్ షాప్కి వాళ్ళు వచ్చి తీసుకోవచ్చు. దానికి అనుగుణంగా టెక్నాలజీని కూడా మేము ఉపయోగిస్తున్నాం. ఎక్కడా లోపం లేకుండా ప్రతి వినియోగదారుడికి, ప్రతి కార్డు హోల్డర్దారులకి ప్రభుత్వం నుంచి మేము సౌకర్యం కల్పించడానికి సేవాభావంతో ఈ డీలర్లందరూ కూడా పనిచేయాలని పదే పదే మేము ఈ దృష్టికి తీసుకొస్తున్నాం. పదిహేను రోజులు ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు షాపులు ఉదయం ఎనిమిది నుంచి పన్నెండింటి వరకు, మళ్ళీ మధ్యాహ్నం నాలుగింటి నుంచి ఎనిమిదింటి వరకు ఎప్పుడైనా సరే తెరిచే ఉంటాయి, తలుపులు తెరిచే ఉంటాయి. సేవా కార్యక్రమాల్లో భాగంగా వీళ్ళు కూడా నిలబడి ఇంటింటికి కూడా ఎవరైతే వృద్ధులు అరవై ఐదు సంవత్సరాలు నిండారో, ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో, ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వాళ్ళ ఇంటికి వచ్చి ఈ రేషన్ సరఫరా చేసేటట్టు షాపులపైనే బాధ్యత పెట్టాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు లోపు ఎవరైతే వృద్ధులు ఉన్నారో, దివ్యాంగులు ఉన్నారో వాళ్ళ ఇంటి వరకే వచ్చి రేషన్ డెలివరీ జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను లక్షల యాభై ఆరు వేల మందికి ఈ కార్యక్రమం చేపట్టబోతున్నాం. ఇది అద్భుతమైన కార్యక్రమం. గతంలో మభ్యపెట్టారు, మోసం చేశారు, ఇంటింటికి డెలివరీ అన్నారు. ఎక్కడ కూడా ఇంటింటికి డెలివరీ జరగలేదు. వీధి చివరికి వచ్చి నిలబడేవాళ్ళు వ్యాన్లు, అది కూడా వాళ్ళు వాళ్ళ అనుకూలమైన టైంకి వచ్చేవాళ్ళు, లేకపోతే సరుకులు తీసుకుని వెళ్ళిపోయేవాళ్ళు. చాలా సందర్భాల్లో మనం చూసాం, మహిళలు పాపం పనులు మానేసుకుని వ్యాన్ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసేవాళ్ళు. ఆ పరిస్థితి ఉండదు. పదిహేను రోజులు షాపులు తెరిచి ఉంటాయి. ఎవరికి ఎప్పుడు ఎటువంటి సమస్య వచ్చినా డీలర్తో కానివ్వండి, సరుకులో కానివ్వండి, నాణ్యత విషయంలో కానివ్వండి, బియ్యం క్వాలిటీ కూడా మీరు చూస్తే మీకు అర్థమవుతుంది ఎంత మెరుగైన క్వాలిటీ ఈ రోజున మేము అందించగలుగుతున్నాము. ఒక మార్పు తీసుకొచ్చాం. ఖచ్చితంగా ఆ మాట నిలబెట్టుకోవడానికి ప్రజలకి మేము ఇంకా మెరుగైన సేవలు అందించడానికి కోసం ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఎవరికి ఏ సమస్య వచ్చినా కూడా షాపు దగ్గరే మీకు ఫోన్ నంబర్లతో సహా ఉంటాయి. తహసీల్దార్ గారి నంబర్ ఉంటుంది, మా డిస్ట్రిక్ట్ సప్లయర్ ఆఫీసర్ నంబర్ ఉంటుంది, సిఎస్డిటి నంబర్ ఉంటుంది, షాప్ యాజమాన్య నంబర్ ఉంటుంది, వాళ్ళ ఫోటో కూడా ఉంటుంది. కాబట్టి ఎటువంటి సమస్య వచ్చినా కూడా మీరు ఇమీడియట్గా ఫోన్ చేయొచ్చు, మేము స్పందిస్తాం. ఎవరైనా ఎటువంటి అవకతవకలకు లోనైనా లేదా కొలతల్లో ఎక్కడైనా పొరపాటు, తూకంలో ఎక్కడైనా పొరపాటు చేసినా ఖచ్చితంగా వాళ్ళపైన ఇమీడియట్ యాక్షన్ తీసుకుంటాం. నేను వీళ్ళందరూ కూడా నేను మనస్ఫూర్తిగా వాళ్ళని కోరుతున్నాను. ఎందుకంటే ఇరవై తొమ్మిది వేల ఏడు వందల అరవై షాపులు పునరుద్ధరించాం. మరొకసారి వాళ్ళకి అవకాశం కల్పించాం ప్రజలకు సేవ చేయడానికి. దాన్ని వీళ్ళు నిలబెట్టుకోవాలి. గతంలో వాళ్ళు ఏర్పాటు చేసిన తొమ్మిది వేల రెండు వందల అరవై వ్యాన్లు ఏవైతే ఉన్నాయో వాటికి బదులుగా మళ్ళీ తిరిగి ఇరవై తొమ్మిది వేల ఏడు వందల అరవై షాపులు మళ్ళీ తెరవబోతున్నాం ఒకటో తారీఖున ఒక పండుగ వాతావరణంలో. ఆ పండుగ అయిన వాతావరణంలో ప్రజలకి సేవలు అందించడానికి వీళ్ళందరూ కూడా నిలబడాలి. చక్కగా ప్రతి ఒక్కరు ఉపయోగించుకోండి. ఎవరు కూడా తొందరపడాల్సిన అవసరం లేదు. గతంలో మీరు లైన్లాగా చూశారు, అటువంటి పరిస్థితి ఉండదు.
ఈ కేవైసీ పూర్తి చేసాం. ప్రతి కార్డు నమోదు చేసుకున్నాం. తొంభై ఆరు శాతం ఇప్పటికీ పూర్తి అయిపోయినాయి. కొత్త రేషన్ కార్డులు త్వరలోనే మేము జారీ చేయబోతున్నాం. ఆ మార్పులు చేర్పులు ఏమైనా ఉంటే పేరులో కానివ్వండి, అడ్రస్లో కానివ్వండి, కొత్తగా పుట్టిన బిడ్డల కోసం మీరు మీ కార్డులో పెట్టుకోవాలనుకున్నా కూడా ఈ అవకాశం నిరంతరంగా జరిగే ప్రక్రియ. రాష్ట్రంలో ఉన్న కోటి నలభై ఆరు లక్షల రేషన్ కార్డులు ఉచితంగా కొత్త స్మార్ట్ కార్డులు అనేది మేము తయారు చేసి రాబోయే నెలలో మేము వాళ్ళందరికీ కూడా అందించబోతున్నాం. దాన్ని కూడా మీరు అందరూ కూడా ఉపయోగించుకోవచ్చు. దయచేసి ప్రజలందరూ కూడా ఈ అద్భుతమైన ఈ మా కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని మీరు కూడా సద్వినియోగం చేసుకోండి. ఎక్కడ కూడా పొరపాటు లేకుండా మెరుగైన సేవలు అందించడానికి కోసం చేసిన ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా బలపరుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సార్, వినియోగదారులకి మౌలిక సదుపాయాలు కల్పిస్తారా సార్?
ఏమ్మా మళ్ళీ చెప్పు.
వినియోగదారులకి మౌలిక సదుపాయాల కల్పన ఏమైనా మన రేషన్ డిపోల దగ్గర ఏర్పాటు చేయడం జరిగిందా సార్?
పారిశుద్ధ్యం గురించి, అదేవిధంగా లోపల వాళ్ళకి ఫెసిలిటీస్, కరెంట్ ఎప్పుడు కూడా అందుబాటులో ఉండాలి, వాళ్ళకి రిసీట్ మేము ప్రింట్ చేసి ఇవ్వాలి. అదేవిధంగా ఎప్పుడైతే వాళ్ళు వచ్చి నమోదు చేయించుకుంటారో, ఒకవేళ ఆ సందర్భంలో ఏమైనా ఇంటర్నెట్ పనిచేయకపోవడమో, సర్వర్ ఏమైనా డౌన్ ఉన్నా కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఇమీడియట్గా వాళ్ళ వాట్సాప్లో ఫోటో తీసుకుని వాళ్ళకి సరుకు మాత్రం ఇచ్చి పంపించేయమని డీలర్స్ అందరు కూడా మేము ఈ సందర్భంగా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా ఇవాళ రేపు మాకు రెండు రోజులు మిగిలి ఉన్నాయి. ఈ రెండు రోజులు కూడా మన జిల్లాలోనే కాదు, మన నియోజకవర్గంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా తొంభై తొంభై శాతం కాదు వంద శాతం షాపులు ఇన్స్పెక్ట్ చేసి ఫోటోలు తీసుకుని అక్కడ అన్ని విధాలుగా స్టాక్ ఉందా లేదా మేము చెక్ చేసుకుంటాం. పారిశుద్ధ్యం కానివ్వండి, అక్కడ పరిసర ప్రాంతాల్లో వాళ్ళకి పాపం సరుకులు తీసుకోవడానికి వచ్చినప్పుడు వాళ్ళకి కూర్చోడానికి అవకాశం, ఇవన్నీ కూడా కల్పించేటట్టు మేము సదుపాయాలు కల్పిస్తున్నాం.